ఆత్మసంతృప్తి కొరకు జీవన విధానము లేకుండా కేవలము తృష్ణతో పరిగెత్తడానికి మాత్రమే నీ వృత్తి పనికొస్తే నీ జీవితం కల్మషభూ ఇష్టమైపోతోంది నేను సంపాదించగలిగినంత నా కొరకు నా కొడుకు కొరకు మనమల కొరకు ముని మనవల కొరకు ఇనుమనవల కొరకు అంతేముందండి దానికి అంటే వాళ్ళెవ్వరేం చేయక్కర్లేదా ఇదంతా తిట్టి కూర్చోడేనా తృప్తి అన్నది ఉండాలి కొన్నిటి ఎందు తృప్తి ఉండడానికి వీల్లేదు జీవితంలో ఆఖరి ఊరి పేరు వరకు తృప్తి ఉండకూడదు కొన్ని ఏవి తృప్తి బయటి పదార్థముల చేత వచ్చేది కాదు మీరు ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి డబ్బు తృప్తి రెండు ఒకదాని మీద ఒకటి ఆధారపడినది నిజమైతే ఎంత డబ్బు ఉంటే తృప్తిగా ఉంటాడన్నది నాకు చెప్పండి అంత సంపాదించి తెలియచ్చు అలా ఉండదు డబ్బు తృప్తి మంట నెయ్యి మంటలో నెయ్యి పోసారనుకోండి పలసగా నీళ్ళలా ఉందని ఆరుతుంది ఆ భగ్గులు పైకి లేస్తుంది ఇవాళ లక్ష రూపాయలు ఉన్నాయి దానికి తగ్గ కోరికే తీర్చుకుంటాం ఇంకొక పది లక్షలు ఉంటే బాగుండు ఇది కూడా చేద్దాను ఆ పది లక్షల కోసం పరిగెత్తావు కాలం అయిపోతోంది ధర్మం తప్పిపోయావు మనిషి మనిషిలా లేవు తృణావర్తోపాఖ్యానం భాగవతంలో అదే గడ్డి పరక ఆశ తిప్పేస్తోంది సుడిగాలిలా తిరుగుతున్నావు కళ్ళు కనపట్టల్లా దుమ్ము పడిపోయింది పరిగెడుతున్నావు తెస్తున్నావు మళ్ళీ ఇంకో కోరిక పుడుతోంది మళ్లీ పరిగెడుతున్నావు మళ్లీ తెస్తున్నావు మళ్లీ తీర్చుకుంటున్నావు మళ్లీ పరిగెడుతున్నావు ఏది తృప్తి జీవితంలో ఎంత సంపాదిస్తే తృప్తి నేను సంపాదించగలిగినంత నా కొరకు నా కొడుకు కొరకు మనమల కొరకు ముని మనవల కొరకు ఇనుమనవల కొరకు అంతేముందండి దానికి అంటే వాళ్ళు ఏం చేయక్కర్లేదా ఇదంతా తిట్టి కూర్చోడేనా దానికి అర్థం ఉండక్కర్లేదా ఒక కుక్క దాని పిల్ల తనంత తాను ఆహారం సంపాదించే వరకు పెంచుతోంది ఒక పక్షి దాని పిల్ల అది ఆహారం సంపాదించుకునే వరకు పెంచుతోంది నువ్వెందుకు నీ జీవితాన్ని పాడు చేసుకుని అంత సంపాదిస్తావు ఆ సంపాదన కోసం తిరగడం సమయాన్ని పాడు చేసేస్తున్నావా చెయ్యి వద్దని ఎవ్వరూ చెప్పలేదు డబ్బు సంపాదించవద్దని ఏ శాస్త్రము చెప్పలే కానీ తృష్ణ వద్దు అమితముగా అపారమైన ఆశతో డబ్బు వెంట పరుగులు తీసి జీవితాన్ని పాడు చేసుకోవద్దు అది తిరగబడి కాటు వేసిన నాడు మాత్రం మిగిలిపోయేది అపకీర్తి ఒక్కటే తప్ప అది నీకు సుఖంగా నిద్రపట్టనివ్వదు ప్రశాంతంగా ఉండనివ్వదు అన్నిటికన్నా పెద్ద ప్రమాదం ఎక్కడొస్తుందో తెలుసా అన్యాయంగా సంపాదించి తీసుకుని వచ్చిన డబ్బు ఇంట్లో ఉండగా ఏ చిన్న ఇబ్బంది రానివ్వండి భయమే ఇది చేశాను కదా కట్టి కొడుకుతోందా కొడుక్కి జ్వరం వచ్చింది అనుకోండి భయమే అయ్యో బాబోయ్ ఇలా సంపాదించి తెచ్చాను కదా ఇది ఏదో పెద్ద అనారోగ్యం అయిపోయి చాలా డబ్బు ఖర్చు అయిపోదు కదా తెచ్చిన డబ్బు ఒంటికి వచ్చింది అనుకోండి భయమే ఏమో ఇలా తెచ్చా కదా న్యాయంగా తెచ్చారనుకోండి పరమేశ్వర అనుగ్రహం నేనేం నీతి తప్పానా ఏమి ధర్మం తప్పానా ఏమి సర్వేశ్వరుడు లేడు నన్ను కాపాడటానికి తల కింద చెయ్యి పట్టుకుని నిద్రపోతావు ధృతరాష్ట్ర మహారాజా అందుకు నీకు నిద్ర పట్టదు కాబట్టి తృప్తి అన్నది ఉండాలి కొన్నిటి ఎందు తృప్తి ఉండడానికి వీల్లేదు జీవితంలో ఆఖరి ఊరి పేరు వరకు తృప్తి ఉండకూడదు కొన్ని ఏవి విజయందు వాంఛా పరివృద్ధియును ప్రకృతి సిద్ధగుణంబులు సజ్జనాళికిన్ ఎన్ని చదువుకున్నా ఎంత సేవ చేసిన ఎంత భక్తితో బ్రతికినా ఇంకా నేను ఏదో చెయ్యాలన్న తపనతో వెళ్ళిపోవాలి అబ్దుల్ కలాం గారు బ్రతికున్నంత కాలం పాఠాలు చెప్పి చిట్ట చివరి రోజున కూడా పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడుతూ మాట్లాడుతూ జారి కింద పడిపోయారు ఆఖరి ఊపిరి వరకు సమాజ సేవే మీరు ఇవాళ పత్రికలో చదివి ఉంటారు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ గా అంత ప్రఖ్యాతి సంపాదించినటువంటి రాజన్ గారు అక్కర్లేదు నేను హాయిగా వెళ్లి అధ్యాపక వృత్తిలో మళ్ళీ పాఠాలు చెప్పుకుంటానని వెళ్ళిపోతున్నాడు అంత కీర్తిని సంపాదించుకున్న వ్యక్తి అంతర్జాతీయంగా నీ జీవితంలో డబ్బు సంపాదనకి ఒక వృత్తి అయితే నీ ఆత్మసంతృప్తి కొరకు నీ జీవన విధానం ఉండాలి తప్ప ఆత్మసంతృప్తి కొరకు జీవన విధానము లేకుండా కేవలము తృష్ణతో పరిగెత్తడానికి మాత్రమే నీ వృత్తి పనికొస్తే నీ జీవితం ఇష్టం ఇష్టమైపోతోంది నీకు నువ్వు ద్రోహం చేసుకుంటున్నావు ఉద్ధరేణ ఆత్మానాత్మానం నిన్ను నువ్వుద్ధరించుకోవాలి తప్ప నిన్ను ఇంకొకరు ఉద్ధరించలేరు నీకు ఆకలిస్తే నువ్వు తినాలి నీ పక్క వాళ్ళు తింటే ఆకలి తీరదు కాబట్టి నిర్మోహమాటంగా చెప్తున్నాడు తృప్తి అన్నది మనిషి పొందాలి అందుకు శంకరాచార్యులు వారు అంటారు ఆ తృప్తి మనసులో ఉన్నదనుకోండి అప్పుడు మనిషి ఏమంటాడంటే కౌపీనవంత కలుభగ్యవంత గోచీ పెట్టుకున్నవాడు పరమ సంతోషంతో ఉన్నాడు భగవాన్ రమణులు ఓ తువ్వాలు వాడుకుంటూ ఉండేవారు ఒళ్ళు తురుచుకోవడానికి అది తీసుకెళ్లి ఎవ్వరు తెల్లవారుదాము మూడు గంటలకి లేచేవారు స్నానం చేసి ఆరేసుకుని ఆరిపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్లి చిన్న మడతట్ చెట్టు త్వరలో పెట్టేవారు కొంత కొంతమందికి ఉత్సాహం ఎక్కువ ఉంటుంది ఆయన చెప్పింది విందా దానికన్నా ఆయన వ్యక్తిగత జీవితం మీద బాగా పరిశీలన చేయాలని సంతోషంగా ఉంటుంది ఆయన ఇంట్లో ఏం చేస్తుంటారండి ఎన్ని పుస్తకాలు ఉంటాయండి ఎంతసేపు చదువుతారండి ఎందుకు నీకు చెప్పిన విను నచ్చితే కదా అలా రమణ మహర్షి వాడే తువ్వాలు ఎక్కడ పెడతారండి చెట్టు త్వర ఉంటుందని ఎవడో వెళ్ళా తువ్వాలు తీసి ఇలా తీశారు దాన్ని నిండా కన్నాలే ఆయన దగ్గరికి వెళ్ళాడుగా ఇంతమంది డబ్బున్న శిష్యులు ఉన్నాం ఏమిటండి తువ్వాలు దాన్ని నిండా కన్నాలే మమ్మల్ని అడిగితే ఓ తువ్వాలు ఇవ్వం మీకు అన్నారు ఆయన ఉన్నారు ఈ తువ్వాలా సహస్రాక్షుడు ఇంద్రుణ్ణి తువాలుగా వాడుకుంటున్నాను నేను అది తృప్తి మీరు అందుకే తృప్తి కలిగిన వాణ్ణి అయ్యో పాపం మీకి మీకు ఏమైనా చేసి పెట్టమంటారు ఏంటన్నా చేయడానికి ఏం లేదండి నాకు ఈశ్వరుడు ఇవ్వలేదు కనుక నాకు అన్నీ ఇచ్చాడు కదా ఇంకా నాకు ఏం కావాలండి నేనేమైనా ఇన్ని ఇచ్చిన ఈశ్వరుడికి నేను ఏం చేయగలను అండి నేనేమైనా ఆయనకి చేయలేమో కానీ ఆయనకి నాకు ఏమి ఇవ్వలేదని మీరు ఇస్తారు అంటాడు కాబట్టి అది తృప్తి అది మనసులో ఉందనుకోండి ధర్మం అబ్బుతుంది అసలు అది లేనంతకాలం ధర్మం నోటితో అనడానికే కానీ ఆచరణకి ఎలా పనికి వస్తుందండి ఆ తృప్తి లేని నాడు మనిషి ధర్మమును ఆచరించలేడు